ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జలజ ఇంకా మహాలక్ష్మితో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఫోన్ మాట్లాడడం అయిపోయి వెనక్కి తిరిగేసరికి ఇంకా వెనకాల మధుమిత ఉంటుంది. ఇంకా మధుమితని నువ్వెప్పుడు వచ్చావనంటే నువ్వు ఫోన్ మాట్లాడుతున్నప్పుడే వచ్చానక్క అంటే, అయినా వేరే వాళ్ళు ఫోన్ మాట్లాడుతుంటే మేడం సంస్కారం కాదని తెలీదా అంటే ఇంకా మధుమిత కోపంగా లాగి ఒకటి పీకుతుంది. ఇంకా జలజ నన్నే కొడతావా ఉండు అని అంటుంటే ఇంకా లాగి ఒకటి పీకి ఇది నా కాపురాన్ని నువ్వు నాశనం చేయాలనుకున్నందుకు. మళ్ళీ లాగి ఒక్కటి కొడుతుంది. ఇది ఎందుకు కొట్టాను తెలుసా, నా చెల్లెలి కాపురాన్ని నువ్వు నాశనం చేయాలనుకున్నందుకు. నన్ను ఏమైనా చేయి కానీ నా చెల్లెలి జోలికి వెళ్ళి దాని జీవితం నాశనం చేయాలనుకున్నావనుకో ఈసారి కొట్టడం కాదు చంపేస్తాను అని చెప్పి ఇంకా మధుమిత గట్టిగా ఇంకా జలజకి వార్నింగ్ ఇస్తుంది. అప్పుడే అక్కడికి సూర్య బాలాజీ వస్తారు. ఏమైందమ్మా మళ్ళీ మీ అక్క గొడవ పడుతుందా అంటే లేదు బావగారు అని చెప్పి వంట చేద్దామని అంటే నేనే చేస్తానని చెప్పి అక్క అంటుంది. ఇంకేమో నేను వంట చేస్తే సూర్య తినడు అని చెప్పి అంటుంది. ఎందుకు తినడమ్మా సూర్య నువ్వు తినవా అని చెప్పి ఇంకా వాళ్ళ అన్నయ్య అడుగుతాడు. ఎవరో ఒకరు వండండి నాకు ఆకలేస్తుంది అని చెప్పి ఇంకా సూర్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా బాలాజీ కూడా తొందరగా వంట చేయండి ఆకలేస్తుంది అని చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మధుమిత జలజతో కోపంగా రా అక్క తొందరగా వంట చేయాలి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్తుంది. మహాలక్ష్మి, గిరి, అర్చన, జనార్దన్ కాఫీ తాగుతూ ఉంటారు. ఇంకా అర్చన ఏమో చాలా బాగుంది అని చెప్పి అంటూ ఉంటే ఇంకా కాఫీ అని చెప్పి గిరి అంటే కాదు ఈ ఇల్లు ఈరోజు ఎంత ప్రశాంతంగా ఉందో అని చెప్పి ఇంకా అర్చన అంటుంది. సీత ఉంటే ఏదో ఒక డిస్టర్బెన్స్ చేస్తూనే ఉంటుంది అని చెప్పి ఇంకా అర్చన అంటుంది. జనార్దన్ కూడా అవును చాలా ప్రశాంతంగా ఉంది అని అంటే ఇంకా అప్పుడే రేవతి ఏంటన్నయ్య నీ మేనకోడలు ఇంట్లో లేకపోతే ప్రశాంతంగా ఉందా అని చెప్పి అడుగుతుంది. సీత లేకపోతే ఇల్లు చాలా బోసిపోయినట్టుగా ఉంది అని చెప్పి రేవతి అంటే సీత లేకపోతే నీకు బోర్ కొడుతుందా రేవతి అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. అప్పుడే చలపతి కూడా వస్తాడు. అవును చెల్లాయి సీత లేకపోతే ఇల్లు చాలా బోసిపోయినట్టుగా ఉంది అని చెప్పి అంటాడు. అర్చన సీతది ఆ కాకి గోల అని చెప్పి అంటూ ఉంటే ఇంకా చలపతి కాకి గోల కాదు అది కోకిల గానం లాంటి వాయిస్ సీతది అని చెప్పి ఇంకా చలపతి అంటాడు. అప్పుడు మహాలక్ష్మి అయితే నువ్వు కూడా ఆ పల్లెటూరికి వెళ్ళి రోజు ఆ సీత కోకిల గానాన్ని ఆస్వాదించు అన్నయ్య అని చెప్పి అంటుంది మహాలక్ష్మి. ఇంకా రామ్ బాధగా వచ్చి అక్కడ కూర్చుంటాడు. ఇంకా ఏమైంది రామ్ అలా ఉన్నావు అని చెప్పి ఇంకా వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇంకా రేవతి సీత లేదు కదా రాత్రి రామ్కి నిద్ర పట్టలేదేమో అని చెప్పి అంటుంది. ఇంకా మహాలక్ష్మి ఏంటి నిజమేనా రామ్ అని చెప్పి అంటూ ఉంటే లేదు పిన్ని ఆఫీస్ వర్క్ వల్ల నైట్ లేటుగా పడుకున్నానని చెప్పి ఇంకా రామ్ అంటాడు. పిన్నికి భయపడకు రామ్, నిజం చెప్పు, ఆషాఢం పేరుతో మీ ఇద్దరిని వేరు చేశారు కదా నిజం చెప్పు అని చెప్పి ఇంకా రేవతి అంటుంది. ఎందుకు రామ్ మనసులో అలాంటి ఆలోచనలు లేనప్పుడు మీరిద్దరూ అలాగ రామ్కి గుర్తు చేస్తున్నారు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. మహాలక్ష్మి నేనేం చేసినా మీ మంచి కోసమే చేస్తాను కదా, నువ్వు కూడా మీ ఇద్దరిని నేను కావాలనే వేరు చేశానని అనుకుంటున్నావా అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అడుగుతుంది. అలాంటిది ఏం లేదు పిన్ని, నువ్వు మా మంచి కోసమే ఆలోచిస్తావని నాకు తెలుసు అని చెప్పి ఇంకా రామ్ అంటాడు.
గిరి కూడా అవును రామ్, మహావదిన ఎప్పుడు మీ మంచి కోసమే ఆలోచిస్తుంది అని చెప్పి అంటాడు. జనార్దన్ కూడా ఆయన ఆషాఢంలో భార్యాభర్తలు కలిసి ఉండకూడదని నీకు కూడా తెలుసు కదా రామ్ అని చెప్పి అంటాడు. చలపతి నేనెక్కడో విన్నాను బావా, ఆషాఢ మాసంలో భార్యాభర్తలు ఇద్దరు ఒకే చోట కలిసి ఉంటారంట, అయినా ఏం జరగలేదంట అని చెప్పి అంటాడు. రేవతి అప్పుడు అయితే ఇప్పుడు రామ్ సీత కోసం ఆ ఊరికి వెళ్తాడా అని చెప్పి అంటుంది. ఈ నెల రోజులు రామ్ ఎక్కడికి వెళ్ళడు, మీరు రామ్కి లేనిపోని ఆలోచనలు ఇవ్వకండి అని చెప్పి ఇంకా మహా అంటుంది. ఇంకా రామ్ నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి ఇంకా రామ్తో మాట్లాడుతూ ఉంటే ఇంకా అప్పుడే బయట నుంచి ఇంకా పాట పాడుతూ ఉంటారు ఎవరో. గట్టిగా పాట వినిపించడంతో ఎవరు ఆ పాట పాడేది అని చెప్పి ఇంకా సాంబాని పిలిచి బయట ఎవరు పాట పాడుతున్నారంటే ఇంకా నాకు తెలియదు మేడం, అది పక్కింట్లో నుంచి వస్తుంది అని చెప్పి ఇంకా సాంబా అంటాడు. పక్కింట్లో సీత ముగ్గు పెడతా మైక్ పట్టుకొని పాట పాడుతూ ఉంటుంది. ఇంకా సీతను చూసి ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా మహాలక్ష్మి చిటిక వేసి పిలుస్తూ ఉంటే చేతులు ఖాళీగా లేవు, పక్కింటికి వెళ్ళు అని చెప్పి ఇంకా సీత అంటుంది. పక్కింటి నుంచే పిలుస్తున్నాను ఇటు రా అని చెప్పి ఇంకా మహా అంటే ఇంకా సీత లేచి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఏ నువ్వు మీ ఊరు వెళ్ళిపోమన్నాను కదా, మీ ఇంటికి వెళ్ళలేదా అంటే వెళ్ళలేదు, నేను ఒక నెల రోజులు అద్దెకి తీసుకున్నాను అని చెప్పి సీత అంటుంది. అదేంటి మీ ఇంటికి వెళ్ళమంటే ఈ ఇల్లు అద్దెకి తీసుకోవడం ఏంటి అని చెప్పి ఇంకా మహా అడుగుతుంది. సీత ఆషాఢంలో భార్యాభర్తలు కలిసి ఒకే ఇంట్లో ఉండకూడదు అన్నారు కానీ పక్క పక్క ఇళ్ళల్లో ఉండకూడదని ఎవరూ చెప్పలేదు కదా అని చెప్పి ఇంకా సీత అంటుంది. మహాలక్ష్మి రామ్ని చూడు రామ్, ఏంటి ఈ రోజుల్లో ఆడపిల్లలు ఇలా ఒంటరిగా ఉండడం మంచిది కాదు, ఎంత పోలీసులు ఉంటే మాత్రం ఎంతమంది అమ్మాయిలకని వాళ్ళు రక్షణగా ఉంటారు, ఇలా ఉండడం సేఫ్టీ కాదని చెప్పి అంటుంది. తనని వాళ్ళ ఇంటికి పంపించేసే అని చెప్పి ఇంకా మహా అంటే ఇంకా రామ్ ముందు నేను క్యాబ్ మాట్లాడతాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో సీత అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. సీత నేను ఒంటరిగా ఉన్నానని ఎవరు చెప్పారు మామ, నాతో పాటు ఇంకా ఇద్దరు ఉన్నారు అని చెప్పి అంటే వాళ్ళెవరు అని చెప్పి ఇంకా మహా అడుగుతుంది. సీత విజిల్ వేస్తుంది. ఇంకా వాళ్ళ అమ్మా నాన్న బయటికి వస్తారు. ఇంకా వాళ్ళ అమ్మా నాన్నని చూసి వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. మీరు కూడా సీతతోనే ఉన్నారా, మీరు పల్లెటూరులో పుట్టారు, మీకు పద్ధతులు ఆచారాలు తెలియవా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీకు ఇల్లు ఎవరు రెంట్ ఇచ్చారని చెప్పి మహా అంటూ ఉంటే ఇంకా ఇంటి ఓనర్ బయటికి వచ్చి మేమే వీళ్ళకి నెల రోజులు ఇల్లు రెంట్కి ఇచ్చాము, అయినా ఈవిడ మా ఆవిడకి జాకెట్లు అవి కుట్టిస్తానని చెప్పింది, అందుకే మేము ఇల్లు రెంట్కి ఇచ్చామని చెప్పి ఇంకా వాళ్ళు అంటారు. సీత ఈ నెల రోజుల్లో ఎవరు లెక్కలు తేలుస్తాను అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇంకా మహాలక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లలిత శివకృష్ణతో ఏమండి మనం చేసేది కరెక్టే అంటారా అని చెప్పి అడుగుతుంది. మహాలక్ష్మి లాంటి వాళ్ళకి సీత ఎలా బుద్ధి చెప్పాలో అలాగ బుద్ధి చెప్తుంది. నెల రోజులు సీత మహాలక్ష్మికి సినిమా చూపిస్తుంది. కూడా దగ్గరుండి ఆ సినిమాని చూద్దాం.
మహాలక్ష్మి లాంటి వాళ్ళకి నా కూతురు లాంటి వాళ్ళు కోడలుగా దొరకడమే కరెక్ట్. శివకృష్ణ అలా అంటుంటే ఇంకా కూతుర్ని బాగానే వెనకేసుకొస్తున్నారు అని చెప్పి ఇంకా లలిత అంటుంది. మహాలక్ష్మిని ఇంకా సీత బయట నుంచి అత్త అత్త అని పిలుస్తూ ఉంటే ఏంటి ఇంటి బయట నిలబడి అలా అరుస్తున్నావు అని చెప్పి అంటే ఇంకా సీత ఎలా ఉంది అత్త ఈ కోడలి దెబ్బ అని చెప్పి అంటుంది. అందుకే నన్ను అలా అత్త అత్త అని పిలుస్తున్నావు అంటే ఇంకా సీత మరి అత్తని అత్త అని పిలవకపోతే మరి ఇంకేమని పిలవాలని చెప్పి అంటుంది. ఇంకా మహాలక్ష్మి ఈ వీధిలో నువ్వు నాకు కోడలు అని ఎవరికీ తెలీదు, నాకు తెలిసిన అమ్మాయి అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. నువ్వే కదా అత్త మా అమ్మ మనసు మార్చేస్తాను, నన్ను శాశ్వతంగా ఇంటికి రానివ్వను అని చెప్పి అన్నావు. అందుకే ఈ నేను ఈ ఆషాఢ మాసం పూర్తయ్యే లోపల ఈ వీధిలో వాళ్ళకి సీతే నా కోడలు అని నువ్వు చెప్పేలాగా చేస్తాను అని చెప్పి ఇంకా సీత అంటుంది. మహాలక్ష్మి నవ్వుకుంటూ నా నోటితో నువ్వే నా కోడలివి అని నువ్వు అనిపించలేవు అని చెప్పి అంటుంది. ఇస్తే ఏం చేస్తారు అని చెప్పి సీత అంటే ఏమైనా చేస్తాను అని చెప్పి ఇంకా మహా అంటుంది. నోటితో నువ్వే నా కోడలు అనిపిస్తే నేనే నిన్ను ఈ ఇంట్లోకి తీసుకువస్తాను అని చెప్పి మహా అంటుంది. ఒకవేళ నువ్వు అలా అనిపించకపోతే శాశ్వతంగా రామును వదిలి ఈ కోడలు పోస్టు వదిలి పోతావా అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. సీత ఇంకా సరే అంటుంది. ఇంకా సీత మహాలక్ష్మి ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోతారు. ఇంకా సుమతి సీతకి ఫోన్ చేస్తుంది. ఇంకా నువ్వు సూపర్ సీత, సినిమా చాలా బాగుంది అని చెప్పి ఇంకా సీతతో సుమతి అంటుంది. ఇందాక సీన్ మీరు మిస్ అయ్యారు టీచర్ గారు అని అంటే లేదు సీత నేను బాల్కనీలోంచి చూశాను అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. నేను ఒకవేళ అక్కడికి వస్తే ఇద్దరం కలిసి చేసామని చెప్పి ఇంకా మహాలక్ష్మి గారు అనుకుంటారని నేను రాలేదు సీత అని చెప్పి అంటుంది. క్లైమాక్స్ ఇంకా బాగుంటుంది, మీరు చూస్తూ ఉండండి టీచర్ అని చెప్పి ఇంకా సీత అంటుంది. వీళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే వెనకాల నుంచి ఇంకా మహాలక్ష్మి వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. సీత ఇంకా సరే టీచర్ నేను ఉంటానని చెప్పి ఫోన్ పెట్టేస్తుంటే ఇంకా ఎందుకని చెప్పి సుమతి అంటుంది. రామ్ మామ వస్తున్నాడు అని చెప్పగానే రామ్ వస్తున్నాడా సరే అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. చెప్పి ఇంకా ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా మహాలక్ష్మి ఏంటి రామ్ సీత దగ్గరికి వెళ్తున్నాడా, దాని మొహం కూడా చూడొద్దని చెప్పాను కదా. రామ్ దగ్గరికి కోపంగా వెళ్తూ ఉంటుంది. ఇంకా రామ్ సీత దగ్గరికి వెళ్ళి సీత నీ ప్లాన్ సూపర్, బాగా ప్లాన్ చేసావని చెప్పి అంటూ ఉంటాడు. రామ్ నువ్వు లేవని నైట్ నాకు నిద్ర పట్టలేదు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా సీత నాకు ఆకలి కూడా వేయలేదు మామ, ఆలోచనలతోనే నేను నైట్ మొత్తం గడిపేశాను. రామ్ నువ్వు నా బుజ్జి బంగారాన్ని అంటూ ఉంటే ఇంకా సీత నువ్వు నా చిట్టి బంగారం అని అని ఇంకా సీత అంటుంది. ఇలా కలుసుకోవచ్చని రేవతి అత్త బాబాయ్ చెప్పారంటే మా అమ్మ నాన్న కూడా చెప్పారు మామ అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇంకా రామ్ మాట్లాడుతూ ఉంటే ఇంకా మహాలక్ష్మి కోపంగా ఏంటి రామ్ ఇవాళ ఆఫీస్కి వెళ్ళలేదు అని అంటే ఈరోజు సండే పిన్ని అని అని అంటాడు. సీతని కలవకూడదని చెప్పాను కదా అంటే ఇలా కలుసుకోవచ్చంట అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. మహాలక్ష్మి రామ్ని లాక్కొని వెళ్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.